Hi, this Viraj. Welcome to finviraj.com. ఈరోజు ఒక మంచి లెర్నింగ్ ఉంటుంది. పూర్తిగా అర్థం చేసుకుని నేర్చుకోవడానికి ప్రయత్నించండి. సో ఇది మీ జీవితానికి ఉపయోగపడేదే. సో ఫైనాన్షియల్గా మీరు ఎలా సెట్ అవ్వాలి అనేది అన్నమాట. గ్రూప్లో ఉన్న వాళ్ళకి చాలామందికి తెలుసు. రీసెంట్గా మా పెద్దనాన్నగారు కాలం చేశారు. సో మా చిన్నక్క వాళ్ళు వేరే ఊరు నుంచి రావాలి. సో ఆ కార్యక్రమానికి వస్తున్నప్పుడు కొద్దిగా లేట్ అయ్యింది. సో లేట్ అయితే ఏ అక్క ఇంత లేట్గా వచ్చారంటే, కారు కొంచెం ట్రబుల్ ఇచ్చిందిరా, కారు ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బంది పెట్టేస్తుంది కారు అంటే, అక్క కొత్త కారు కొనుక్కోవచ్చు కదా అక్క, చాలా రోజులు అయిపోయింది, మీ కారు పాతది అయిపోయింది కదా అంటే, మా అక్క ఏమందంటే, ఫస్ట్ డౌన్ పేమెంట్ నువ్వు కట్టేయరా, మిగతా ఇన్స్టాల్మెంట్స్ మేము కట్టుకుంటాము, యాక్చువల్గా మేము తీసుకుందాం అనుకుంటున్నాం కానీ డౌన్ పేమెంట్ లేదు, సో ఒక 5 lakhs నువ్వు డౌన్ పేమెంట్ కట్టు అని అడిగింది మా అక్క. అక్కలు ఉంటారు కదండి, మీకే కాదు మా అక్కలు కూడా అంతే. సో తమ్ముడిని కాబట్టి నన్ను అడిగింది. సో మా అమ్మని అడిగాను. అడిగితే ఆడపడుచులు కదరా మరి, నీకున్నది మాత్రం ఎవరు, ఇద్దరు అక్కలు, సో మనం ఎంత సంపాదించుకున్నా వాళ్ళకే కదా, ఉన్నది ఆడపడుచులకు పెట్టుకోవడానికి కాకపోతే ఇంకెందుకు, సో ఇవ్వు అందండి మా అమ్మ కూడా. సో ఈ 5 lakhs నేను ఇవ్వాలి నా చేతిలోంచి. సో ఈ 5 lakhs నేను ఇవ్వాలి, బట్ నాకు ఎటువంటి ఫైనాన్షియల్ ఇబ్బంది లేకుండా, అంటే నా చేతిలోంచి వెళ్ళాయి అనే ఫీలింగ్ లేకుండా ఇవ్వాలి. ఎలా అంటే, నేను ఇంతకుముందు ఇటువంటి ప్రయోగాలు చాలా చేశానండి. నిన్న మన గ్రూప్లో, మన మెయిన్ టెలిగ్రామ్ గ్రూప్లో నేను ఒక పోస్ట్ పెట్టాను, గుర్తుందా అండి? ఇటువంటి ప్రయోగాలు ఎప్పుడైనా చేశారా అని. ఒక 750 క్వాంటిటీ నేను పిఈని బై చేసి పెట్టాను. అది ఎప్పటిది అనేది మీరు అబ్జర్వ్ చేస్తారని ఇటువంటి ప్రయోగాలు ఎప్పుడైనా చేశారా అని పెట్టాను. ఎందుకంటే అది 2025 డిసెంబర్ ఎక్స్పైరీ అండి. సో డిసెంబర్ ఎక్స్పైరీ అంటే ఇప్పుడేంటి present September. So September running, October, November, December. నేను 3 months తర్వాత ఎక్స్పైరీ తీసుకున్నాను. సో అసలు యాక్చువల్గా నా ఇంటెన్షన్ ఏంటంటే, నేను 5 lakhs మా చిన్నక్కకి ఇవ్వాలి, బట్ నా జేబులోంచి వెళ్ళినట్టు ఉండకూడదు. సో నేను ఏం చెప్పానంటే మా అక్కకి, అక్క ఒక 30 days time ఇవ్వు, సో నేను నీకు 5 lakhs adjust చేస్తాను. సో ఈ 30 daysలో నా ఇంటెన్షన్ ఏంటంటే, నేను ఏదైతే నా బ్యాంక్ అకౌంట్ నుంచి నేను ఈ 5 lakhs ఇవ్వాలి అనుకుంటున్నానో, ఇవి నేను నా ఓన్గా ఇవ్వకూడదు, నేను మార్కెట్ నుంచి తీసి ఇవ్వాలి, స్టాక్ మార్కెట్ నుంచి. అది ఎలా అంటే, నేను ఈ 5 lakhsని నేను ఇన్వెస్ట్మెంట్ చేసినా లేదా ఇంట్రాడే ట్రేడింగ్ చేసినా ఇన్వెస్ట్మెంట్లో అంత రిటర్న్ అయితే రాదు. 1 monthలో నేను 100% ROI తీసేయగలనా అండి? 5 lakhsకి 5 lakhs impossible, ఇన్వెస్ట్మెంట్లో రాదు. అలా అని నేను ఇంట్రాడే ట్రేడింగ్ చేస్తుంటే నా మెయిన్ అకౌంట్ ఎఫెక్ట్ అయిపోతుంది. నా మెయిన్ అకౌంట్ ఏదైతే ఉందో దాన్ని మానేసి నేను ఈ 5 lakhs కోసం చూడాలి. సో అలా కాకుండా ఒక పక్క నాకు ట్రేడింగ్ ఎఫెక్ట్ అవ్వకూడదు, రెండు 1 monthలో నేను ఈ 5 lakhsని ఎంత వీలైతే అంత గ్రో చేసి ఆ అమౌంట్ మా అక్కకి ఇచ్చేయాలి. సో అది నా ఇంటెన్షన్. సో నేనేం చేశానంటే, ఈ 5 lakhs అనేది నా మెయిన్ అకౌంట్ కాకుండా, నా మెయిన్ అకౌంట్ అందరికీ తెలుసు నేను అప్స్టాక్స్ యూస్ చేస్తాను. సో అప్స్టాక్స్ కాకుండా నేను 5 ఇయర్స్కి ట్రాన్స్ఫర్ చేశా. సో 5 ఇయర్స్కి ట్రాన్స్ఫర్ చేసి నేను ఏం చేశానంటే, ఇది నేను ఇంట్రాడేలు కానీ 15 మినిట్స్ కానీ చేయలేను, నాకు పొజిషనల్ చేయాలి నేను. అది కూడా సెల్లింగ్ అయితే నాకు తక్కువ క్వాంటిటీ వస్తుంది, సో బయ్యింగ్ చేయాలి. సో బయ్యింగ్లోనే మంచి రిటర్న్స్ ఉంటాయండి, సెల్లింగ్లో కన్సిస్టెంట్ ప్రాఫిట్స్ ఉంటాయి, బట్ బయ్యింగ్లో అల్టిమేట్ రిటర్న్స్ ఉంటాయి. సో బయ్యింగ్ చేయాలి. నేను అనుకున్నది ఏంటంటే, నేను నా stop loss 1 lakh. So నాకు 1 lakh loss వచ్చిందనుకోండి, ఈ 5 lakhs 1 lakh loss వచ్చింది అంటే 4 lakhs ఉంటాయి. సో ఈ 4 lakhsలో ఇంకొకటి నా చేతిది 1 లక్ష కలిపి 5 లక్షలు మాకు ఇచ్చేద్దాం. ఎప్పటికీ 1 మంత్కి. నేను కావాలనుకుంటే దీంట్లో చాలా అడ్జస్ట్మెంట్స్ కూడా చేయొచ్చు నేను, బట్ 1 మంత్ నాకు టైం ఉంది. Time 1 month, stop loss 1 lakh, target 5 lakhs. ఈ 5 lakhs నాకు డబుల్ అయిపోవాలి, 5 lakhs అయిపోవాలి. సో ఎందుకంటే నేను నా చేతి నుంచి ఇచ్చినట్లు కాకుండా ఈ 5 lakhs నేను మా అక్కకి మార్కెట్ నుంచి తీసి ఇవ్వాలి. సో నా చేతి ఇచ్చినట్లు కానీ లేదా నా అకౌంట్లో కానీ ఎటువంటి ఎఫెక్ట్ పడదు. సో 1 మంత్ నాకు టైం ఉంది. So 1 month duration, 1 lakh stop loss, 5 lakhs target, ఇది SL. So మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, నేను స్టాప్ లాస్కి స్టిక్ అయ్యాను, నా టార్గెట్ ఏంటి, ఎంత తీయాలి అనేది నాకు ఐడియా ఉంది, అండ్ నా టైం డ్యూరేషన్ కూడా 1 మంత్, నాకు ఇది కూడా ఐడియా ఉంది. నేనేం చేశానంటే, మార్కెట్ కిందకి రావడానికి ట్రై చేసింది ఇక్కడ బుధవారం చూసారా. సో 25,000 దగ్గర మార్కెట్ ఉంది. సో 25,000 దగ్గర మార్కెట్ ఉన్నప్పుడు నేను 25,000 పుట్ని నేను 1 డే టైం ఫ్రేమ్లో నేను బై చేయాలి అనుకున్నాను. ఏంటండి పుట్ని అర్థం చేసుకోండి, నేను పుట్ని బై చేయాలనుకున్నాను. అది కూడా ఎప్పుడు, ఈ మంత్, నెక్స్ట్ మంత్, ఆ నెక్స్ట్ మంత్ కాదు, నేను 2025 డిసెంబర్ది చేయాలి అనుకుంటున్నాను. ఎందుకు సార్ అంటే దీంట్లో కూడా ఒక లాజిక్ ఉంది. మీరు సెప్టెంబర్ది కానీ అక్టోబర్ది కానీ చేస్తే డికే ఉంటుందండి. ఒకవేళ ఇన్ కేస్ మార్కెట్ మీ ఫేవర్లో కాకుండా రివర్స్లో వెళ్ళిందనుకోండి, డికే మీకు ఆపోజిట్లో పనిచేస్తుంది. సో టైం డికే అనేది. బట్ నేను తీసుకున్నది ఏంటి, డిసెంబర్ 25,000 తీసుకున్నాను. సో ఇక్కడ నా ప్రీమియం ఎంత ఉందండి, ఇక్కడ చూడండి ఒకసారి, 339 రూపాయలు ఉంది. సో 340 రూపాయలు వేసుకోండి, నేను 340కే తీసుకున్నాను. సో 340 రూపాయలకి నేను పుట్ని బై చేసా. ఎప్పటిది, 2025 డిసెంబర్ది. ఈ మంత్ కాదు, నెక్స్ట్ మంత్ కాదు, ఆ నెక్స్ట్ మంత్ కూడా కాదు, డిసెంబర్ది తీసుకున్నాను నేను. లిక్విడిటీ ఉంటుందండి, హ్యాపీగా ఉంటుంది మీకు. ఇయర్లీ డిసెంబర్వి లిక్విడిటీ ఎప్పుడు ఉంటుంది అంటే కరెంట్ రన్నింగ్ డిసెంబర్ ఏదైతే ఉందో దాంట్లో లిక్విడిటీ మీకు కావలసినంత లిక్విడిటీ ఉంటుంది, హ్యాపీగా ట్రేడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకొకటి మీరు అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే, సరే ఇక్కడే మీరు కాల్ని సెల్ చేయొచ్చు కదా, కాల్ని సెల్ చేస్తే మీకు బాగుంటుంది కదండి, అంటే ఎక్కువ ప్రాబబిలిటీ ఉంటుంది కదా అంటే, ఎప్పుడు కూడా కాల్ ఆప్షన్స్ యొక్క ప్రీమియమ్స్ అనేవి హైగా ఉంటాయి, పుట్ ఆప్షన్స్ యొక్క ప్రీమియమ్స్ అనేది లోగా ఉంటాయి. కంపేరిటివ్లీ కాల్తో పోల్చుకుంటే చూడండి, ఇది కూడా December 2025 call. ఇది కాల్ ఎంత ఉందండి? 880 రూపాయలు ఉంది. ఏ రోజు? బుధవారం 24వ తారీఖు. పుట్టు 400 ఉంది. అంటే దాదాపుగా పుట్ కంటే డబల్ ఉంది ప్రీమియం, అవునా? డబల్ ఉంది ప్రైస్. సో నేను ఇక్కడ కాల్ని సెల్ చేయడం కంటే పుట్ని బై చేయడం నాకు అన్ని విధాలుగాను కూడా మంచిది. ఎందుకని? ఎక్కువ క్వాంటిటీ వస్తుంది అండ్ తక్కువ ప్రైస్కు ఉంది. అండ్ ఒకవేళ ఇది రివర్స్ అయినా ఈ 400 ఎప్పటికి జీరో అవుతుంది? డిసెంబర్ 2025కి కానీ ఇది జీరో అవ్వదు. ఇది జీరోకి రావాలంటే ఇవాళ రేపో జీరో అయిపోదు. ఈ 400 ఎప్పుడు జీరో అవుతుందండి? డిసెంబర్ 2025. అంటే మార్కెట్ నాకు ఆపోజిట్లో వెళ్ళినా సరే నాకు చాలా టైం గ్యాప్ అనేది ఉంది. So I'm in safe side అన్నమాట. ఓకే, ఇక్కడ stop loss ఉండదు అని నేను చెప్పట్లేదు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నేను stop loss ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. ఎంతండి? 1 lakh. నేను stop loss కూడా ఫిక్స్ చేసుకున్నాను, అంటే target కూడా ఫిక్స్ చేసుకున్నాను. సో ఏం చేశానంటే నేను బుధవారం సాయంత్రం క్లోజింగ్లో నేను entry తీసేసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చి 1350 తీసుకున్నానండి. 1350 ఇంటూ 340 రూపాయలు ఇంటూ 340 రూపాయలు వేసుకుంటే 4,59,000. ఎందుకని? నా దగ్గర 5 lakh ఉంది క్యాపిటల్. నా దగ్గర 5 lakh క్యాపిటల్ని నేను యూజ్ చేయాలి. సో నేను ఇక్కడ entry తీసుకున్నాను. ఇది అప్ టు నెక్స్ట్ డే, అంటే నేను బుధవారం entry తీసుకున్నాను, గురువారానికి నాకు దాదాపుగా 17% ROI ఇచ్చింది. నేను తీయలేదండి, దీంట్లోంచి ఎగ్జిట్ అవ్వలేదు. ఎందుకని? మార్కెట్ నా ఫేవర్లో వస్తున్నాను అని చెప్పింది. చూసారా, బ్యాక్గ్రౌండ్ స్టిల్ రెడ్ కలర్లో ఉంది. సో ఫస్ట్ క్యాండిల్ నేను entry తీసుకున్న క్యాండిల్, నెక్స్ట్ క్యాండిల్ నా ఫేవర్లోనే వచ్చింది. ఇక్కడ తీసేయాలా బుక్ చేయాలా ప్రాఫిట్ అంటే నేను నెక్స్ట్ డే మార్నింగ్ వరకు వెయిట్ చేస్తాను. నా ఫేవర్లో వెళుతుంది అంటే నేను ఉంచుతాను, లేదు ఇది రివర్స్ అయిపోతుంది తెలుస్తుంది కదా, మనం టెక్నికల్గా మనం పర్ఫెక్ట్, మనకి అన్ని టెక్నికల్స్ తెలుసు. సో రివర్స్ అయ్యింది అన్నప్పుడు నేను తీసేస్తాను, ఎందుకంటే నేను స్టిల్ ప్రాఫిట్లో ఉన్నాను అండ్ నాకు ఒక్కరోజు జరిగింది, నాకు 1 month time ఉంది. సో 1 month టైంకి నాకు కేవలం ఒక్క రోజు ఖర్చు అయింది, ఇంకా నాకు 29 రోజులు ఉన్నాయి. ఓకే, సో నెక్స్ట్ డే కూడా నేను వెయిట్ చేశాను. ఎంత వచ్చిందండి చూడండి ఒకసారి, 52% ROI. నేను క్లోజింగ్కి క్లోజ్ చేసేసానండి. నేను ఈ పొజిషన్ అనేది నిన్న ఈవినింగ్ క్లోజ్ చేసేసాను. సో 51% ROI అంటే నేను తీసుకున్న ఈ ప్రీమియం ఏదైతే ఉందో 25,000 పుట్ అనేది నేను 340 రూపాయలకి తీసుకుంటే అది 512కు వెళ్ళిందండి. అంటే దాదాపుగా 172 రూపాయలు ప్రాఫిట్ నాకు. సో 172 ఇంటూ నేను తీసుకున్న క్వాంటిటీ ఎంత అండి, 1350. సో 2,30,000 నాకు ఇక్కడ ప్రాఫిట్ అండి ఇందులో ఓన్లీ ఈ లెగ్ నుంచి. సో నేను ఏం చేశాను, నేనేం చేశాను, మార్కెట్ నా ఫేవర్లోనే వెళుతుంది అనుకున్నప్పుడు మార్కెట్ ఆల్రెడీ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చేసింది. సో మార్కెట్ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చేసింది. సో 24,880 దగ్గర ఉంది. నేను 25,000 పుట్ తీసుకోవడం కంటే కూడా మళ్ళీ 24,000 అంటే ఎప్పుడైతే మార్కెట్ నా ఫేవర్లో వెళుతుంది అనుకున్నానో నిన్న మీకు పెట్టిన entry అదేనండి. నేను ఇక్కడ దాదాపుగా ఇక్కడ 172 ఆ ప్రైస్లో నేను మళ్ళీ ఇక్కడ ఇంకొక స్ట్రైక్ ప్రైస్ ఏంటండి, ఇది 24,000 అండి. ఇది 25,000 ఆల్రెడీ రన్ అవుతుంది, మొన్నటిది రన్ అవుతూనే ఉంది ఇది. మళ్ళీ నేను కొత్తగా ఒక 750 క్వాంటిటీ తీసుకున్నాను. ఎక్కడ 172 రూపాయల దగ్గర మళ్ళీ ఒక 750 క్వాంటిటీ తీసుకున్నాను. సో క్లోజింగ్కి 42 రూపీస్ అంటే 24% వచ్చింది. దాదాపుగా 25%కి నేను ఇది కూడా క్లోజ్ చేసేసాను. సో 750 ఇంటూ 42 రూపీస్ వచ్చింది ఇది. అంటే ఇక్కడ ఒక 30,000 వచ్చింది నాకు. అండ్ దీంట్లో ఒక 2,30,000 వచ్చింది. సో నేను ఏమైనా చేశానా? నేను జస్ట్ 5 lakh capital పట్టుకున్నాను, 25,000 పుట్ని బై చేశాను. ఇక్కడ ఈ 750 క్వాంటిటీకి ఎక్కడి నుంచి వచ్చినాయండి అంటే నా దగ్గర ఎక్సెస్ అమౌంట్ ఉంది. సో ఎక్సెస్ అమౌంట్తో నేను ఇక్కడ తీసుకున్నాను. సో 172 ఎందుకు తీసుకున్నానంటే యాక్చువల్గా దీంట్లోనే యావరేజ్ చేయొచ్చు కదండి అనే ఐడియా రావచ్చు. బట్ ఇది ఆల్రెడీ ఇక్కడికి ఎంత ఉంది చూడండి, ఇక్కడికి వచ్చేటప్పటికి దాదాపుగా 420 రూపీస్ ఉంది. సో 420 రూపీస్ దగ్గర నేను యావరేజ్ చేయడం కంటే కూడా దాని నెక్స్ట్ లెగ్ ఏదైతే ఉందో అంటే 24,000 ఏదైతే ఉందో మీకు డిసెంబర్ లెగ్కి వెళ్ళేటప్పటికి థౌజండ్స్లో ఉంటాయి చూడండి. 25,000, 24,000, 23,000 చూసారా? మధ్యలో హండ్రెడ్స్ కానీ ఫిఫ్టీస్ కానీ లేవు చూసారా? 24,100, 500 అలా ఉండాలి. చూడండి నేను ఈ ఎక్స్పైరీ చూపిస్తున్నాను, 24,700, 650, 600, 550, ఇక్కడ 50s ఉంటాయి. బట్ డిసెంబర్కి వెళ్ళేటప్పటికి థౌజండ్స్ మాత్రమే ఉంటాయి, వీటిలో కూడా లిక్విడిటీ ఉంటుంది. సో నాకు ఇక్కడ తక్కువ ప్రైస్కి వస్తుంది, 172 రూపీస్కి వచ్చిందండి నాకు. సో 172 into 750 quantity. So నాకు 1,29,000కి వచ్చేసిందండి. 1,29,000కి నాకు 750 క్వాంటిటీ వచ్చింది, అంటే 10 లాట్లు కొట్టాను. సో ఇక్కడ నాకు ప్రాఫిటే అండ్ ఇక్కడ ప్రాఫిటే, నేను రెండు బుక్ చేసేసాను. ఎందుకు మీరు అలా హోల్డ్ చేశారండి, రిస్క్ ఏమో కదా అంటే నా టెక్నికల్స్ నాకు ఏం చెప్తున్నాయి, నేను టెక్నికల్ పరంగా బేరిష్గా వస్తున్నాను అని చెప్పింది. ప్లస్ దీనికి తోడు మన తొంటరి ట్రంప్ మావయ్య గారు ఉన్నారు, ఆయన పాజిటివ్గా మాట్లాడేది తక్కువ, నెగిటివ్గా మాట్లాడేది ఎక్కువ. సో యాక్చువల్గా అయితే నిన్న మార్నింగ్ నేను పొజిషన్ క్లోజ్ చేసేద్దాం అనుకున్నాను. బట్ నిన్న మార్నింగ్ న్యూస్ చూసేటప్పటికి 100% టారిఫ్ ఆన్ ఫార్మా మీద 100% వేసానన్నారు. దీని ఇంపాక్ట్ పెద్దగా ఉండకపోయింది, ఎందుకంటే ఆల్రెడీ మార్కెట్ ఎక్స్పెక్ట్ చేసింది. దాని కిందనే ఇంకొక న్యూస్ ఉంది, పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్తో దాదాపుగా గంట గంటన్నర పాటు మంతనాలు చేశారు క్లోజ్డ్ రూమ్లో కూర్చుని. సో ఇది మన ఇండియన్ మార్కెట్స్కి మంచిది కాదు, ఎందుకంటే మన ఆపోజిట్ కంట్రీ పాకిస్తాన్ అనేది. సో వాళ్లతో అంత క్లోజ్గా మూవ్ అవుతున్నాడు ట్రంప్ అంటే డెఫినెట్గా ఏదో ఒకటి కెలికేయడానికి చూస్తున్నాడు, ఏదో ఒకటి చెడగొట్టేయడానికి.
సో నాకు ఇక్కడ రెండు ఫ్యాక్టర్స్ కలిసి వచ్చాయి. మార్కెట్లో నేను ఇక్కడ తీసే అవసరం లేదు, క్లోజింగ్ వరకు చూద్దాము. ఈవెన్ ఇది వరస్ట్ కేసులో పైకి వెళ్ళిపోయినా నాకు నో ప్రాబ్లం, ఎందుకంటే ఆల్రెడీ నేను ప్రాఫిట్లో ఉన్నాను. 25,000 ఏదైతే నాకు పుట్టుందో దాంట్లో నేను ప్రాఫిట్లో ఉన్నాను. సో పైకి వెళ్ళిపోయినా నాకు నో ప్రాబ్లం, నేను ట్రైలింగ్ స్టాప్ లాస్ చేసుకుంటాను, ఎంతో కొంత ప్రాఫిట్లో అట్లీస్ట్ 1 lakh ప్రాఫిట్లో అయినా నేను బయటకు వచ్చేస్తాను. సో నేను తీసుకున్న 5 lakh నాకు ఆల్రెడీ 2,50,000 అనేది ప్రాఫిట్ వచ్చేసింది. సో ఇంకొక 250 తీసి మా అక్కకి ఇచ్చేయడమే. నేను ఇక్కడ నా చేతి డబ్బులు ఏమైనా ఇస్తున్నానండి, మార్కెట్ నుంచి తీసుకుంటున్నాను. సో ఇక్కడ చాలామంది అనుకోవచ్చు, సార్ మార్కెట్ నుంచి డబ్బులు తీయడం అంత ఈజీయా? ఈజీ అయితే కాదండి, కన్ఫామ్గా 100కి 100% చెప్తున్నాను, ఈజీ అయితే కాదు, అలా అని కష్టం కూడా కాదు. మీరు సబ్జెక్ట్ నేర్చుకుంటే మార్కెట్ ఎక్కడి నుంచి పైకి వెళ్తున్నాను అని చెప్తుంది, వెళ్ళిందా అండి? మార్కెట్ ఎక్కడి నుంచి కిందకు వస్తున్నాను అని చెప్పింది, వచ్చిందా? ఇక్కడి నుంచి బేరిష్గా వస్తున్నాను అని చెప్పింది, వచ్చిందా? ఇక్కడి నుంచి బుల్లిష్గా వెళుతున్నాను అని ఈ రెండు క్యాండిల్స్లోనే చెప్పేసింది, వెళ్ళిందా? ఇక్కడి నుంచి బేరిష్గా వస్తున్నాను అని ఈ క్యాండిల్లో చెప్పింది, వచ్చిందా? మార్కెట్ ప్రతిదీ చెప్పి చేస్తుందండి. This is called price action. So ప్రతిదీ చెప్పి చేస్తుంది, దాన్ని మనం అర్థం చేసుకోగలగాలి. ఎలా అర్థమవుతుంది? Back testing. ఏదో నేను కోర్స్ చూసేసాను, ఒక వీడియో చూసేసాను, రేపటి నుంచి నేను 1,00,000 రూపాయలు పట్టుకుని మార్కెట్లోకి దిగిపోతాను అంటే ఇచ్చేస్తుందా? మీరు దాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని ఎప్పుడు entry తీసుకోవచ్చు, ఎప్పుడు entry తీసుకోకూడదు, దీని ఆపోజిట్లో అయితే ఏంటి, what is what, each and everything. ఇక్కడ నేను నిన్న entry పెట్టినప్పుడు నేను 750 క్వాంటిటీ ఫైర్స్లో పెట్టాను. చాలామంది గమనించి ఉంటారు, నేను పెట్టిన స్క్రీన్ షాట్ అనేది ఫైర్స్ది. నేను సాధారణంగా అప్స్టాక్స్ యూస్ చేస్తాను. నేను ఫైర్స్ పెట్టినప్పుడు చాలామంది డబుల్ ఇంజిన్ గురించి మాట్లాడారు. సో ఇటువంటి ప్రయోగాలు మీరు చేస్తారా అని నేను మెయిన్ గ్రూప్లో మెసేజ్ పెట్టాను. పెట్టినప్పుడు డబుల్ ఇంజిన్ గురించి మాట్లాడారు. డబుల్ ఇంజిన్ స్టిల్ బుల్లిష్గా ఉందండి, బట్ మీరు బేరిష్ entry తీసుకున్నారు, పుట్లో తీసుకున్నారు అని. సో నేను డబుల్ ఇంజిన్ చూడలేదు ఇక్కడ, నాకు క్యాండిల్ ఏం చెప్పింది, నా సెటప్ ఏం చెప్పింది. సో 5 minutesలో ఎలా చూడాలి, 15 minutesలో మార్కెట్ని ఎలా చూడాలి, 1 డేలో ఎలా చూడాలి, 1 అవర్లో ఎలా చూడాలి. మీకు నేను 1 అవర్లో నిన్న చెప్పినప్పుడు గుర్తుందా అండి? What a beautiful fall కదా అని మీకు నేను మెసేజ్ పెట్టాను, గుర్తుందా అండి? ఎక్స్ట్రాడినరీగానండి మార్కెట్ ఇక్కడి నుంచి కూడా తీసుకోవచ్చు. ఇక్కడి నుంచి వస్తున్నాను అని ఇక్కడ బేరిష్ సిగ్నల్ ఇచ్చిందండి. సో ఇక్కడ అంటే దాదాపుగా 18వ తారీఖు entry ఇచ్చిన మార్కెట్ 25వ తారీఖు నిన్నటి వరకు కూడా పడుతూనే ఉంది. ఇక్కడెక్కడా కూడా బ్యాక్గ్రౌండ్ గ్రీన్లో మారలేదు, అంటే బుల్లిష్గా వెళుతున్నానే అని ఎక్కడా చెప్పలేదు. కంటిన్యూస్గా 1 అవర్ టైం ఫ్రేమ్లో మార్కెట్ బేరిష్గా వచ్చేసింది. సో దీంట్లో స్టాప్ లాస్లు ఉండవా అంటే ఉంటాయండి, డెఫినెట్గా స్టాప్ లాస్లు కూడా ఉంటాయి. మార్కెట్లో ప్రతిదీ మనం అనుకున్నట్లే జరుగుతాయి అని లేదు. బట్ మీరు ఎప్పుడైతే మీ బ్రెయిన్కి డేటా ఇస్తారో అప్పుడు మ్యాక్సిమం మీ బ్రెయిన్ చెప్పేస్తుంది, ఇది వెళ్ళట్లేదు, వద్దు, బయటకు వచ్చాయి, ఇది స్టాప్ లాస్ కొట్టడానికి అవకాశం ఉంది అని చెప్తుంది. లేదు హోల్డ్ చేయి, ఇది నీ ఫేవర్లోనే వెళుతుంది అని చెప్తుంది. ప్రతిదీ మార్కెట్ మీతో మాట్లాడుతుంది. ఓకే, సో లెర్నింగ్ ఏంటండి, మన చేతిలో ఉన్న డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చే అవసరం లేదు, మనం మార్కెట్ నుంచి సంపాదించి కూడా ఇవ్వచ్చు.
ఇక్కడ బ్లైండ్గా నేను కేవలం టార్గెట్ పెట్టుకుని ఆ టార్గెట్ కోసమే పనిచేయలేదు. 1 lakh నేను స్టాప్ లాస్ కూడా పెట్టుకున్నాను, స్టాప్ లాస్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాను. 3, నాకంటూ ఒక పర్ఫెక్ట్ సెటప్ ఉంది, దాన్ని నేను బిలీవ్ చేస్తున్నాను. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి నేను ఈ సెటప్ మీద వర్క్ చేస్తున్నాను, నాకు తెలుసు నా సెటప్ ఎలా పనిచేస్తుంది అని. మీరేదో తీసుకున్నంత మాత్రాన వర్క్ అయిపోదండి, మీరు దాని మీద ఎంత బ్యాక్టెస్ట్ చేశారు అనేది కూడా ఉండాలి. సో ప్రతి ఒక్కరూ చెయ్యొచ్చు. ఇప్పుడు నేనే చేశాను అనడానికి కాదు, మీరు కూడా చెయ్యొచ్చు అని చూపించడానికే కదా మీకు నేను ఆప్షన్ చార్ట్ కూడా చూపించాను. ఇక్కడ ఎవరైనా తీసుకోవచ్చు, ఇక్కడ FinViraj ఒక్కడే తీసుకోగలడా? ఎవరైనా తీసుకోవచ్చు. ఈ entry అనేది ఎవరైనా తీసుకోవచ్చు, నేను మాత్రమే కాదు ఎవరైనా entry తీసుకోవచ్చు. సో ఎవరైనా డబ్బులు సంపాదించవచ్చు మార్కెట్లో. బట్ కావాల్సింది patience and discipline and subject. Subject ఉండాలండి, సబ్జెక్ట్ లేకుండా సంపాదించలేరు. సో వీడియో ఎలా అనిపించింది, ఈ వీడియోలో మీరు ఏదైనా లెర్నింగ్ నేర్చుకున్నారా అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనండి, thank you so much.